టికెట్ టికెట్ తీసుకుంటున్నాం ఇక్కడ. Friends, welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe కూడా చేసేసుకోండి. మేమైతే చాలా ఇయర్స్ తర్వాత zoo ki వచ్చాం. అది కూడా మా గ్రిత్కని తీసుకొని. ఎప్పుడో మ్యారేజ్ ముందు వచ్చాం ఒకసారి, మళ్ళీ ఇప్పుడే వచ్చాం. ఎలా మారింది కూడా ఏమో తెలీదు. కృతిక కొంచెం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అన్నీ చూస్తుంది కదా అనేసి. ఒక
మన పర్సన్కి డెబ్బై రూపాయలు ఉంది.
ఇది ఎక్కేద్దామా? అక్కడ దిగుతాడు, ఆ ఎండ్కి వెళ్ళిపోవచ్చు.
ఏ
ఇక్కడ ఏదో ఉంటుంది రాసేది చూద్దాం.
ఓకే ఓకే నూట నలభై కదా,
ఇక్కడ ఇక్కడ ఏముంటది? ముసలి ముసలి ఉంది.
నూట నలభై కదా. ఒకటే కనబడదు, ఎత్తుకోవాలి.
ముసలి బాగా తినేసి పడుకుంది. సిద్ధు బాగా తినేసి పడుకుంటున్నట్టు ఉంది. బతికా ఉందా చచ్చిపోయిందా?
ఏమంటే దీని ఎక్స్ప్రెషన్ చూడు ఒకసారి. ఇక్కడ
చూసా, దానికి అనేక కనిపించి చూడాలి నాకు తెలిసి.
ఎక్కడ ఉంది బుడ్డి?
ఎంత ఏంటది ఇప్పుడు ఏంటది?
ఇది చూస్తుంది ఇది.
గ్రిత్కా ఫ్లవర్స్ కనిపించి అక్కడ చూడు. గ్రిత్కా ఐస్ క్రీమా అప్పుడే?
అప్పుడే
సిద్ధు నాకు ఎక్కువ జనాలు కూడా లేరు, భయం వేస్తుంది.
ఏదో పులుసు తినేద్దులే, పర్లేదు.
సిద్ధి డాడీ డాడీకి
హాయ్ బుడి,
హాయ్ హాయ్ డాడీ.
హాయ్ బుడి.
వచ్చి దగ్గర దగ్గర ఇప్పుడు వచ్చా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినట్టున్నాం.
ఇరవై ఒకటిలో వచ్చిన బర్త్డేకి,
ట్వంటీ వన్లో వచ్చాం. మళ్ళీ చాలా
ట్వంటీ ఫైవ్లో మళ్ళీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ కరెక్ట్గా.
బాబు ఎవరు లేరు బాబోయ్.
ఏదో ఉంది ఖచ్చితంగా.
ముందు చిరతపూలు ఉంది వెళ్ళి
అమ్మా మనుషులు ఏమన్నా తీకే బాబు.
చూడు, మొసలు మొసలు ఉంటాయి ఇక్కడ.
ఏమో
మొసళ్ళు అక్కడ ఉంది, ఎక్కడ ఎందుకు ఉంటాయి? బురద వాటర్ ఇది. పైనుంచి వస్తాయి చూసుకో ఒక్కోసారి మొసళ్ళు చూడు, ఒక్కోసారి వస్తాయి.
బట్
ఇటు బ్యాగ్ పట్టుకోవాలా?
బరువు
బ్యాగ్లో ఏటుందని బరువు అన్నానికి.
వాటర్ బాటిల్
ఇంకా
స్నాక్స్ నడుస్తాను. ఏదో ఉంది నాన్న, ఏంటిది?
ఇది క్రొకోడైల్ ప్లేస్.
క్రౌడ్ కూడా చూడు లోపల.
జూ సర్వీస్ అయిపోయింది కాబట్టి క్రౌడ్ లేదు. జూ సర్వీస్ అయిపోయింది కాబట్టి క్రౌడ్ లేదు.
ఓకే,
అన్న ఇంకా అడవిలాగా ఉంటే చూసుకో.
అయినా భయం వేస్తుంది నువ్వు అలా అనుకో.
పద పద, నిజమే ఇంకా అడవిలాగా ఉంటే చూడు.
తెలుసు నేను వచ్చాను కానీ ఇప్పుడు నాకు భయం వేస్తుంది. అప్పుడేం పెద్దగా అనిపించలే కానీ
ఉన్నారు కదా జనాలు ఉన్నారు,
అదే ఉంటే నాకు పర్లే. అందులో వాటర్ ఒకసారి వస్తే బాగున్నాయి.
అక్కడ చూసాం కదా.
అక్కడ వీడు తీసు
మొత్తం ఆల్ కూడా వేస్తున్నాను మొత్తం అంతనా.
కొంచెం స్పీడ్ మూమెంట్లో ఎట్టుకొచ్చు
ఎందుకు?
అలా
ఏ
రోజంతా మళ్ళీ ఇద్దరు బాబాయ్ చూస్తుంటేనే ఒళ్ళు అదలాగా ఉంది. ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తాను. కనిపించాయా? కదులుతుంది చూడు, ఇది కదులుతుంది చూడు. అక్కడ కూడా ఉన్నాయి సార్. అలా చుట్టూ ఎక్కడ ఉన్నాయి. ఇదంతా అదే ఉన్నట్టుంది. కనిపించింది బుడ్డి? వెళ్తావా? బాగుందా? ఇక్కడ చూడు ఎలా ఉందా ఆ లొకేషన్, భయంకరంగా.
భయంకరంగా ఏముంది ఇక్కడ? భయంకరంగా ఏముంది? మరి జూ అంతా అలాగే ఉంటుంది మరి. ఈ ప్లేస్ మీద ఎక్స్పీరియన్స్ ఏంటన్నా?
ఏంటో అసలు ఏమనిపించలే, ఎందుకు కొంచెం భయంగా ఉంది.
మా జూ అంతా అలాగే ఉంటుంది మరి, భయంకరంగా యానిమల్స్ తోటి. ఏ సైడ్ నుంచి పాములు రావచ్చు,
ఆ టెన్షన్ ఏమైనా ఉంది. అప్పుడు బాగానే ఫ్రీగా ఉంది.
పాములు రావచ్చు.
హలో, అసలు ఇక్కడ నుంచి అలాగే అనిపించింది పోలే బాబోయ్.
ఏ చూడు ఏవో సౌండ్లు వస్తున్నాను.
అల్లుగుద్దు ఉండు ఉండు,
పద పద.
భయం వేస్తుంది సిద్ధు,
ఎందుకు భయం ఎందుకే?
అడగానే ఉంది.
వెనకలో తోడెందుకుంటారే?
మనుషులు మనుషులు తోడుంటారు కదా.
ఇక్కడ వాచ్మెన్ కూడా పనిచేస్తున్నారు ఇక్కడ, భయపడినాను కూడా నువ్వు.
సంవత్సరం పని చేస్తున్నారంటే వాళ్ళకి అలవాటు అయిపోద్ది. ఆగురా, ఆగిపోతుంది.
పద వస్తున్నానా మరి, వీడియో తీస్తున్నానా? అయిపోతున్నాము అంటే
నడుచుకొని కూడా తీయచ్చు. ఏ ఏటి అలా చేయకు సిద్ధు.
ఇక్కడ బ్రిడ్జ్ కట్టారు మళ్ళీ ఇక్కడ.
ఏ అప్పుడు ఉన్నట్టుంది
ఉంది, అప్పుడు కూడా ఉంది.
నాకు ఆ టైం కనిపిస్తాను. ఫారెస్ట్ లాగా ఉంది మొత్తం. ఏ ఫారెస్ట్ లాగా వచ్చి ఉండిపోయినట్టు అనిపిస్తుందా?
ఫారెస్ట్లోకి వస్తావు నువ్వు.
చూడు ఎలా ఉంది లొకేషన్.
ఇప్పుడే కాదు, ఇప్పటి నుంచి ఉంది కదా, మన చిన్నప్పటి నుంచి ఎక్కడ ఎలాగే ఉంది జూ అనేది.
ఉంది కానీ మనం ఎప్పుడు పడితే అప్పుడు రాం కదా, ఎప్పుడో వస్తాం కదా.
ఈ లొకేషన్స్ ఏది మార్చలేదు. ఇది
ఇక్కడ పాము ఏదో ఉంటుంది సిద్ధు,
పాము ఇంకా ముందుకు ఇంకా
ఇక్కడ ఒకటి ఉంటుంది, అప్పుడు ఉండేది ఇక్కడ చెట్టు మీద ఒకటి.
లే ముందు అవి అవి ఇంకా ముందుకు అవి.
అవునా? కానీ లొకేషన్ మట్టుకు బాగుంది. ఇప్పుడు బాగుందా? బాగుందా? అవునే, వాటర్ చూడు ఎలా ఉందో.
వర్షం పడిన వాటర్ అంతనా, వర్షం పడిన వాటర్ ఎలాగ బండి ఇప్పుడు ఇలా కూలిపోతే పరిస్థితి ఏంటి?
ఏ నడు నువ్వు, నేను వీడియో తీయడం ఆపేస్తాను సిద్ధు, నాకు అలా భయపెట్టామంటే.
ఏ
ఇక్కడ చూడు పొట్టలు చూడు ఎలా ఉన్నాయో.
ఇక్కడ ఉంటారు పాములు,
అదే చెప్తున్నా, ఇక్కడ నుంచి కొంచెం జనాలు ఉంటారులే,
కాలేజ్ వాళ్ళు బోల్డ్ ఉంది ఇక్కడ.
లవర్సే. పుట్ట చూడు ఎంత ఉందో.
ఇంకా దీన్ని ఎప్పుడు చూస్తాను, కొంచెం వస్తావు కదా.
ఇప్పుడు పడిపోతారా కింద చూడండి, పట్టుకో, పరిగెట్టకూడదు. టైగర్ సరిపోతుంది పరిగెడతా.
తాబేలానా? తాబేలు
ఇది ఇది ఇక్కడ ఇక్కడ తాబేళ్ళు ఉన్నది, దీనికి కనిపిస్తుంది పొట్టుదానికి. ఇదిగో నుంచి ఇక్కడ నుంచి వస్తుంది, ఇదిగో కదులుతుంది చూడు.
అడిపోకుంటుంది. పుడి పాము
ఇక్కడ ఉన్న తాబేళ్ళు ముంగిసా ఎంత పెద్దదండి, ఉడుములా ఉంది ముంగిస అది.
ముంగీస్ ముంగీస్ అది అక్కడ బోర్డు ఉంటుంది చూడు అక్కడ. ఇప్పుడు ఏమో స్టైల్గా వేస్తుంది, లాక్ పెట్టకుంటానా. దీనికి ఇప్పుడు నుంచి స్టైల్.
బాగుంటుంటే ఇది అప్పుడు లేదు, ఇప్పుడు పెట్టినట్టున్నారు. ఏముంది అసలు లోపల?
ఓ పాము అను, పాము, వైట్ స్నేక్, కొండ సెలవా.
ఇప్పుడు స్నేక్ చూడు. ఇక్కడ ఏముంది? రెండు స్నేక్లే.
స్నేక్. ఓ బుర్ర బుర్ర ఇదిగో ఇదిగో కనిపిస్తుంది.
ఇది ఇప్పుడు కనబడుతుందా? ఏది ఏది?
ఇదిగో ఇక్కడ కొండలో పాము ఇది కదులుతుంది, ఇదిగో కదులుతుందండి ఇక్కడ. ఇదిగో వైట్ స్నేక్, ఇదిగో ఇదిగో ఇలా కదులుతుందో.
నాకు భయం. ఇట్లకెళ్ళి ఫుడ్ ఎలా పెడతారు? కాదు ఇది.
ఊసరవెల్లి
చూసా బుడి, ఇదిగో
అమ్మా
కనిపించిందా? ఏం కనిపించింది?
ఎంత పెద్ద ఎంత పెద్దది ఉందే, ఎంత పెద్దది ఉంది.
పై కదులుతుంది. అవునా? అమ్మో నాలుగు చూడు ఎలా ఉంటుంది అది.
నీ ఎక్స్పీరియన్స్ పాములతోటి
అప్పుడు బాగానే ఉంది కానీ ఇప్పుడు భయం వేసేస్తుంది
ఇప్పుడు దేనికి
అంతే.
బుడ్డిదానికి ఏ భయం లేకుండా చూసేస్తుంది.
ఏమో ఇప్పుడు నాకు భయం.
సరే కొండచెల ఉందండి, వెళ్దాం కొండచెల చూడడానికి వెళ్దాం. ఇలా తోవుంది, ఎత్తుకుంది. ఇలా తోవుంది కలగా, ఇలా తోవుంది. వీళ్ళందరూ జూ చూడడానికి వచ్చిన వాళ్ళే. చాలా డేస్ తర్వాత మళ్ళీ, ఇయర్స్ డేస్ కూడా కాదు, ఇయర్స్ తర్వాత మళ్ళీ మా వాళ్ళు ఇటుపక్క నుంచి వస్తున్నారు.
ఇదిగో బుట్టి ఇక్కడ ఉంది. అది అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక చిన్న పిల్ల ఉంది. ఇదిగో.
దా చలోకి కోని బెలేస్తున్నారు, కోని కోని.
ఏంటి కూడా ఇది
इन रूम में देखिए सर, बहुत बड़ा वाली है, तो बारह फीट है,
తినడానికి ఉంచుతారా?
ఇంకేంది ఉంది స్నేక్.
Black colour. Back side खाना क्या Smooth sir, not in.
I think చూస్తాను చూపిస్తాను వద్దు. నాగుపాము అంట సిద్ధు, నాగుపాము అంట. ఏది?
చూ చిప్స్ ఇచ్చి అది
జిరాఫీ ఉంటుంది, ఎలిఫెంట్ ఉంటుంది, టైగర్ ఉంటుంది, వైట్ టైగర్, బ్లాక్ టైగర్, సింహం, ఎలుగుబంటి.
సింహం అంటే నేనే సింహంలే.
ఆడికి వెళ్ళే చూస్తాను, ఎవరి సింహం ఎవరి సింహం కాదని చూస్తానండి. ఆడ ఇంకా అడవిలాగా ఉంటుంది అక్కడ. అక్కడ నీ ఫీలింగ్ ఏంటి?
ఇక్కడ వెళ్ళడం లేదు.
దూకేయడమే మరి, కింద నుంచి ఉంది కదా
కిందనే ఎందుకు
అక్కడ, అలాగ ఉంది. ఇట్రా ఇట్రా, అక్కడ గట్టు ఉంది.
మళ్ళీ అక్కడ ఎందుకు అనుకుంటాను. అది ఇది బటర్ఫ్లై ఫోటో తీసిద్దాం నాకు.
ఇక్కడ ఎంట్రీ బాగుండదా? ఎంట్రీకి ఫోటో తీసుకున్న తర్వాత
ఇప్పుడు తీసేసే, ఎవరు లేరు కదా. Butterfly
butterfly butterfly where are you going?
Butterfly ఎలా తెచ్చు?
ఇప్పుడు ఎలా చేద్దాం బటర్ఫ్లై? ఎలా చేద్దాం ఇప్పుడు?
బటర్ఫ్లై ఎలా తెచ్చు ఇప్పుడు అడుగు. బటర్ఫ్లై బటర్ఫ్లై
లోపలికి వెళ్దాం బా.
దా లోపల ఏంటో తెలుసు. వచ్చి ఇక్కడ బటర్ఫ్లై ఉంది, ఇక్కడ తీసిద్దాం.
దాని సైడ్కి ఎట్టు దాన్ని. ఇప్పుడే
హెడ్ జంప్ నాకు ఊరి సింగిల్గా. ఏ ఇట్రా ఉన్నా చూడు, ఇదో ఇక్కడ తెచ్చా.
ఏసీ ఉంటుంది లోపల.
అవునా? చాలా చేసిన నాయన.
బటర్ఫ్లైస్ ఏవో బటర్ఫ్లైస్ అన్నారు, బయట తిరుగుతున్న బటర్ఫ్లైస్ ఒక బటర్ఫ్లై లేదు. బయట అంతా వెలివేషన్ ఇట్టారు.
బటర్ఫ్లైస్ అన్ని బయటికి వెళ్ళినాయో పైన, ఇదిగో పైన, ఇది అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి.
ఏవా ఇది రెండు మూడు బటర్ఫ్లై మన మన దగ్గర ఉండవేంటే?
బటర్ఫ్లై బటర్ఫ్లై
బటర్ఫ్లైస్ లేవు కానీ చెట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
వచ్చింది. ఏ నా లాగా నాన్న
పదా, బటర్ఫ్లైస్ లేవు ఇక్కడ. అంత వెలివేషన్ ఇచ్చారు కానీ బటర్ఫ్లైస్ లేట్ లేవు లోపల.
ఉన్నా కానీ బయట చూడు, ఇక్కడ నుంచి చూపించు, తిరుగు చెట్ల మీద తిరుగుతున్నాయి ఇక్కడ ఉంది.
బటర్ఫ్లైస్ అన్ని బయటకు వస్తాయి.
అదే అది నిండా ఉంటే ఎంత బాగుంటది.
అప్పుడు మనం వచ్చినప్పుడు ఉండే ఎక్కువ.
ఇప్పుడు లేవు.
పొట్టమోస్ బుడ్డి,
బాబు ఎంత పెద్దదే నీటి ఏనుగు.
నీటి మొసలి, నీటి ఏనుగు,
నీటి ఏనుగు కూడా కాదు, ఏం పేరు రాదు.
హిప్పోపోటమస్. హిప్పోపోటమస్ చూడు ఎంత పెద్ద బుడ్డి.
మనుషులు తినేస్తాయి అవి, మనుషులు తినేస్తే.
ఒకసారి వెళ్ళి చూడు ఒకసారి.
ఇప్పుడు చూసావా? చూడు కనిపించిందా? ఏంటి కనిపించింది?
Dog.
అది కదులుతుందమ్మో, చూసావా?
ఇప్పుడే నువ్వు బొవ్వ తినకపోతే తిరిగి తినేస్తాయి ఇవి.
ఎంత పెద్దది.
కానీ తినేస్తాయి.
ఈ నవ్వుదు అప్పుడు.
వెళ్ళు వెళ్ళు.
అంటే చూడు ఎలా కదులుతుంది అది. బయటకు వస్తే బాగున్నాయి.
Water.
ఫుడ్ వేస్తున్నారు కదా, ఫుడ్ పెడుతున్నారు కదా
ఇప్పుడు వస్తుంది ఖచ్చితంగా ఉండు అయితే. ఇప్పుడు ఇప్పుడు చూడు అది బయటకు వస్తే
Um.
అలాగే బటర్ఫ్లైస్ నాకేం లేదు.
Dog.
వాళ్ళే వాళ్ళే ఇన్ఛార్జీలు కదా, ఇన్ఛార్జ్ మేనేజ్మెంట్ కోట.
మనకు మనకు కనిపించిందా? దానికి మెడిసిన్ కూడా పెడుతుంటాను. వామ్మో మంచి సీన్ ఇది.
ఎంత పెద్దదో ఇక్కడ
ఏ జంతువైనా ప్రేమగా చూస్తే ఏమన్నా అన్నందుకు చూసావా? ఎలాంటి యానిమల్ అయినా ప్రేమగా చూసుకుంటే ఏమన్నా అన్నందుకు.
అందుకే నేను కొన్ని సంవత్సరాలు చూసుకుంటున్నాను అలాగా.
అంత పెద్దది కూడా అది అంత బాగా హ్యాండిల్ చేస్తుంది.
చూపిస్తాను.
మనం అందరూ లాగేస్తుంది జబ్బట్టుకుని లోపలికి.
ఎందుకు అలాగే ఉండదు, మనం చేసిన బట్టి ఉంటుంది ఏదైనా.
మనం ఏంటో ఎంత పెద్ద ఏనుగు కనిపించలేదు, పెద్ద పెద్ద ఏనుగు కనిపించలేదు, అక్కడ ఉన్న చిలక కనిపించింది.
గుడ్డు కనుక
ఆ బాబుకి వెళ్ళు వెళ్ళు సరిపోతుంది వాటికి. చూసావా ఎలా ఉందో? వెళ్ళు రా సిద్ధు, వెళ్తుందాను సిద్ధు వెళ్ళు.
వెళ్ళిపోయి
మరి బోతింటావా? సరే అటు చూసి చెప్పు, బోతింటావా?
Boy.
తింటావా?
తింటాను అని చెప్పు. సరిగ్గా తింటాను, అల్లరి చేయను చెప్పు. చెప్పు, అల్లరి చేయవు కదా.
సగం సగం తోవ రాలేదు. అప్పుడైతే మేడం గారు దాగం వేసేస్తుందని సోడా తీసుకోవాలంట. సోడా
పిల్లలు ఆడుతున్నాను పెట్టారే. ఇది వెళ్తావా?
పద పద.
వెళ్తావా?
అది సోడాలు చూసిన ఇంకెందుకు వెళ్తుంది అది.
నువ్వు వెళ్తావా తాగుతావా? చెప్పు ఏదో ఒకటి చెప్పు. అటు వెళ్తావా? రెండు మనసులు ఆగేస్తాను.
ఫస్ట్ నీకే వేసారా?
చెట్లు ఉన్నాయి కానీ గాలి లేదు నిజంగా. నాకు ఇవ్వు.
డ్రింక్ తాగితే కనుక జాగ్రత్తగా ఉంటున్నాం కదా.
తాగుతా.
దా దా డ్రింక్ తాగుతురా. దా డ్రింక్ వద్దా? డ్రింక్ వద్దా?
తాత తాగుతావా జారుతావా?
ఏం చేస్తావు? పద పద పవన్ చూద్దాం వెళ్దాం పద. పవన్ చూసాం బుడ్డి.
నిజంగా
దా.
అంటే చచ్చిపోతే వేరే తీసుకొస్తారు అంటున్నా.
నువ్వు ఇన్ని సంవత్సరాలు పెట్టి ఉన్నావు, చచ్చిపోయావా? ఉన్నావు.
మనకి ఏజ్ ఎక్కువే,
నువ్వు ఏజ్ ఎక్కువే మాకు తెలుసులే, నీకు ఏజ్ ఎక్కువే.
వాటికి ఒక సంవత్సరం ఎన్నో సంవత్సరాల్లా ఉంటది తెలుసా? ఇదేంటి ఏ ఎలుగుబంటి ఉందంట బాబు, దూకిగలదు.
ఒక్క సంవత్సరం ఎన్నో సంవత్సరంలో ఉంటుంది. ఏది ఎలుగుబంటి? ఏది? ఇగో ఇగో ఎలుగుబంటి.
ఏది
ఈ చిన్న ఎలుగుబంటి ఇది.
పట్టుది
పట్టుకోరా.
ఫోన్ వస్తుంది పట్టుకో.
ఏ
హలో చెప్పమా.
ఎక్కడ ఉంది?
పైన
వెనకాల ఉన్నది.
నా ముందు కూడా ఉంది. నేను చెప్పానా?
నా ముందు ఒకటి ఉంది,
నా ముందర ఉంది వైట్ టీ షర్ట్ వేసుకుని.
నా వెనకాల ఉంది. గ్రీన్ అంతే అంది. అందుకే ఆకుపచ్చ ఎలాగైనా ఎలుగుబంటి అనేది, ఎలుగుబంటి అనేది ఎలాగో ఆకుపచ్చ డ్రెస్ వేసుకుని తిరుగుతుంది.
ఆకుపచ్చలా ఉండదు,
మాకు గడ్డి దేనికి కావాలి? ఎలుగుబంటికి కావాలి. అందుకే గ్రీన్ కలర్ డ్రెస్ వేసావు. ఎలా తిరుగుతున్నాను ఎలుగుబంటి
అదే చూసాను. అది లోపలికి వెళ్ళిపోతుంది. అది
ఫుడ్కే
అన్నిటికీ ఆకలి వేసేసినట్టున్నది.
నీకు వేయట్లేదా? అన్న డ్రింక్ తాగేసావు.
నాతో నీకే సంబంధం,
దా
నాతో నీకే సంబంధం.
ఏ
నేను బ్యాగ్
చూడు ఎలా తిరుగుతుంది ఎలుగుబంటి ఆకలికి.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది వాళ్ళకి. ఫుడ్ తిరిగేస్తున్నారు కరెక్ట్గా.
కనిపిస్తుందా? దానికి ఆకలి వేస్తున్నట్టుందా?
ఆడు ఇంకా రాలేదు, దీనికి ఆకలి వేసేస్తుంది. ఈ టైంకి ఎట్టరు అక్కడ. ఇప్పుడు ఎన్ని రౌండ్లు వేసింది అది.
బండి కూడా అలా తిరిగేస్తే వచ్చేస్తాయా ఫుడ్? వస్తా మళ్ళీ రావు కదా, అల్లరి చేస్తావా? చేస్తావా? చూడు సిద్ధు, చేస్తావా?
అల్లరి చేస్తా బుడి.
ఆ పద పైకి వెళ్దా, ఇచ్చేద్దా చెప్పు. చేస్తావా చేయవా? చేయను
ఈ ప్లేస్ టైగర్దా?
మమ్మీ, అల్లరి చేయను మమ్మీ.
ఈ జోన్ ఖాళీగా ఉందా?
చేస్తావా? చేస్తా.
ఈ జోన్ ఖాళీగా ఉందా? ఈ జోన్ ఖాళీగా ఉంది.
నువ్వు వెళ్ళిపోతే
నువ్వు ఉన్నావు కదా, నువ్వే వెళ్ళాలి.
నేను కూర్చిపోయి ఖాళీగా ఉండే
నువ్వు కూర్చున్న డబ్బులు ఇస్తారు, మాకెందుకు ఇస్తారు డబ్బులు? మాకెందుకు ఇస్తారు డబ్బులు? నువ్వు కూర్చున్న డబ్బులు ఇస్తారు కానీ.
వాళ్ళని కూర్చుంటాను, డబ్బులు నువ్వు సంపాదించుకో. నేను ఇంట్లో కూర్చుంటాను, నువ్వు డబ్బులు ఇక్కడ ఉండి సంపాదించుకో.
సరే అయితే
ఇక్కడ ఏమీ లేదు, సగం సగం లేనే లేవు.
ఇక్కడ అప్పుడు టైగర్ పెట్టేవారు, టైగర్ లేని ఉంది.
ఇక్కడ కాదు టైగర్,
ఇదిగో
ఇక్కడ కాదు, ఇక్కడ టైగర్ అడిగితే మా మొహాల మీదకి వచ్చేస్తుంది డైరెక్ట్ గా.
నీ మొహం తెలుసా? నువ్వు టైగర్ అన్నా నువ్వు ఇందాక, నీ దగ్గరకు అవుతుంది అయితే.
అందరు అందుకే చెప్తున్నా, అందరి మొహాల మీదకి వచ్చేస్తుంది అని చెప్పాను.
ఏ అదేంటిది? నక్కలు నక్కలు నక్క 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 గుంట నక్క గుంట నక్క గుంట నక్క గుంట నక్క వస్తుంది.
ఏంటి నక్క నక్క గుంట నక్క, నువ్వే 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 లేకుండా ఉన్నాయంటే నక్కలు
గుంట నక్క చూపిస్తాను మీకు. అదిగో గుంట నక్క.
పుల్లగా ఉన్నాయి. నువ్వే.